Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు మొత్తం ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చేశారు సార్?
ఎక్కువ ఆల్బమ్స్ ఎక్కువ చేశానండి.
హ్మ్.
సినిమాలు చాలా ఎక్కువ లెక్క పెట్టే అంత అని నంబర్స్ ఏం కావు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ నేను first of all I was introduced as a playback singer by the help of Nagarjuna garu.
హ్మ్. Okay.
Akkineni నాగార్జున గారు ఆహాలో ఆహ్వానమంది అందం ఆహా, పహరాలే దాటి వచ్చి దాటి మెచ్చ ఆహా, ఇహ చూసుకో చెలరేగే తరహా ఆహా, ఆహ్వానమంది అందం ఆహా, జగపతి బాబు గారి టైటిల్ సాంగు.
ఓకే.
ఇది ఈ పాటతో నేను అంటే వందే మాతరం గారు నాకు అవకాశం ఇచ్చారు.
ఓహ్! సూపర్.
దీనికి కారణం ఏంటంటే నన్ను వందే మాతరాన్ని ఆయన్ని ఇంట్రడ్యూస్ చేసింది మన 30 years industry Prithvi గారు.
'పృథ్వీరాజ్' గారు. ఓహ్! మళ్ళీ మీరెక్కడ చుట్టూ తిరిగి చైన్ లింక్ లాగా ఇక్కడికే వచ్చారు. ఇప్పుడు మీరు చేస్తుంది 'పృథ్వీరాజ్' గారితో.
మళ్ళీ ఇక్కడికే పృథ్వీ గారిది.
<chuckles>
అదేంటో అది అన్ఎక్స్పెక్టెడ్. అది ఒకసారి మేము పక్క పక్కన ఇరుగు పొరుగు ఉండేవాళ్ళం.
ఆ!
నేను అప్పుడే ఫ్రెష్గా సంగీతంలో ఎంఏ మ్యూజిక్ చేసి వచ్చి పాడుతూ ఉండేవాళ్ళం. అక్కడ ఆయనకి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
సో ఆయన చేత పాడించాం.
'పృథ్వీరాజ్' గారికి. ఆ! ఆ!
వాయిస్ కూడా బాగా పాడతాడు. పొలిటికల్ సాంగ్స్ ఇందులో కొత్త రంగుల ప్రపంచంలో కూడా చూద్దామా కొత్త రంగుల ప్రపంచం చూద్దామా ఆ పాట కూడా పాడించాం ఆయన చేత.
హ్మ్. అవును.
అయితే ఆయనతో పాటు ఎప్పుడు ఆయనకు ఒక బైక్ ఉండి 2 వీలర్ ఉండేది.
హ్మ్.
ఆయనతో పాటు వెళ్తుండేవాడు, తీసుకెళ్ళేవాడు, అందరినీ పరిచయం చేసేవాడు.
హ్మ్.
ఒకసారి వస్తావా వందే మాతరం దగ్గరికి తీసుకెళ్తా, వస్తాను సార్.
హ్మ్.
ఆయన ఏదో తన పర్సనల్ మాట్లాడుకున్నారు. మాట్లాడిన తర్వాత నన్ను పరిచయం చేశారు.
హ్మ్.
పరిచయం చేస్తే అతను అప్పుడు ఏం అనలేదు. ఆహా సార్ నమస్తే నమస్తే.
హ్మ్.
వస్తున్నప్పుడు నేనే ఆయన ఒకసారి వస్తాను సార్ అంటే ఆయన వందే మాతరం గారు భయ్యా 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 ఏదైనా పాడతారా పాడతారా అంటే, పాడతావా అంటే మనం దాని గురించి కదా
హ్మ్. ఆ! వదులుతామా? ఎప్పుడొస్తదని చూసినాం.
హిందుస్థానీ భజన ఒకటి పాడాను.
ఏది పాడదాం ఇప్పుడు ఒకసారి.
అది పాయో జీ మనే రామ రతన్ ధన్ పాయో పాయో జీ మన రామ రతన్ ధన్ పాయో, ఈ పాట అది.
హ్మ్.
అది మీరా భజన్.
హ్మ్.
మీరా కే ప్రభు గిరిధర్ నాగర్, మీరా కే ప్రభు మీరా మీరా మీరా
హ్మ్.
మీరా ఆ మీరా కే ప్రభు గిరిధర్ నాగర్, హర్ష హర్ష జసి గాయో పాయో జీ మనే రామ్ రతన్ ధన్ పాయో పాయో జీ మనే రామ్ రతన్ ధన్ రామ్ రతన్ ధన్ రామ్ రతన్ ధన్ పాయో.
బా! Super, super sir. And first of all మీ పాటల్లో మీ డెడికేషన్ ఒకటి కనిపిస్తుంది.
Thank you.
So thank you so much. And ఇంకోటి ఏంటంటే పృథ్వీరాజ్ గారు మీరు అయితే ఫ్రెండ్సే, అంటే కొలీగ్స్ అయినా ఇంకా ఫ్రెండ్స్ లాగే ఉన్నారు ఇంకా.
చాలా ఫ్రెండ్స్, అంతే అంతే అంతే.
సో పృథ్వీరాజ్ గారు చూసుకుంటే 30 years industry అనే ఆయన ఆ పేరు వచ్చి కూడా <laughs> ఇంకా 20 years అయిపోయినా అదే పేరుతో బాగానే ఉన్నారు.
ఆయన 30 years industry. అదే వెరీ కైండ్ పర్సన్ అండి, మ్యూజిక్ టేస్ట్ ఎక్కువ ఉంది.
సో చూసుకుంటే ఇప్పుడు ఆయన చూసుకుంటే కొత్త రంగుల ప్రపంచం అని ఆయనే ప్రొడ్యూస్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ కూతుర్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు.
శ్రీలోని విషయం ఏంటంటే అది చేస్తున్నప్పుడు చాలామంది కాంపిటీషన్ వచ్చారు దీనికి.
ఇప్పుడు ఏంటంటే
పృథ్వీ గారా 30 years నాకు అన్న ఛాన్స్, నాకు ఛాన్స్ చాలామంది అడుగుతారు కదా.
అవునవును.
పృథ్వీ 30 years industry అనగానే ఎగబడతారు. వాళ్ళందరినీ కాదని నాకు నా టాలెంట్ చూసి, నా డెడికేషన్ చూసి ఇలా
మీకు 5 పాటలు రాసే అదృష్టం వచ్చింది ఒకే సినిమాలో.
క్యా బాతే. ఫస్ట్ అనుకున్నాం రెండే సాంగ్స్, తర్వాత తర్వాత ఆయన చూసి అదేంటి ప్రతి నిమిషం అని ఊరికే ఆయన పృథ్వీ గారు ఆయన మిస్సెస్ లోపలికి వెళ్ళిపోయారు రూమ్లోకి ఏదో మాట్లాడడానికి వెళ్తూ శ్రీలు దగ్గర పాడాను. శ్రీను అక్కడ హీరో ఉన్నారు ఇద్దరు. అంటే ఒక శ్రీలు ఒకసారి ఈ పాట వింటావా అని. ఏంటి అంకుల్ చెప్పండి అంటే, లా రా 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 కనిపించరావే నా ప్రియా, నా ఎదను దోచావే, ఎద నిండుగా నీ తలపే దరి చేరినను లాలించవే సఖీ, ప్రతి నిమిషము నీ తలపే. ఈ పాట పాడిన తర్వాత ఆమె చాలా టేస్ట్. డాడీ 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 అంటే ఏంటి ఆదిత్య అంకుల్ ఒక పాట పాడారు ఒకసారి విని డాడీ అని. ఏంటి ఆదిత్య ఏదో పాడే ఉంటారంటే పాడిన తర్వాత ఈ పాట ఎవరికి ఇవ్వద్దు, నేనే చేస్తున్నాను, ఇస్తే ఒప్పుకొని సరదా కామెడీ మంచి మజాగా నవ్విపిస్తాడు ఆయన.
అవును. అవును.
అంటే ఓకే అన్న. అలా 3 నుంచి 4 5 అయ్యాయి. కానీ మీరు పాటతో కూడా బాగుంటుంది ఒకటి, సినిమాకి ఎసెట్ ఉంటుంది, మీరు are also singer అని దానికి రిహార్సల్ ఇచ్చి అప్పటికే ఆయన ఏవో మీటింగ్లో ఉండి ఉండి కూడా ఆయనే పాడించాం.
మొత్తం 5 పాటలకి వెళ్ళిపోయినాయి.
5 పాటలు అయిపోయాయి. అందులో the best ఇంకోటి ఉండి ఇప్పుడు పాడాం కదా, ప్రతి నిమిషము నీత ఆ పాట. ఇంకోటి ఎక్కువ పాపులర్ అయింది తెలిసిన, కళ్ళల్లో కళ్ళెట్టి కని కట్టి చేస్తా పిల్ల ఓ నా పిల్ల, నీ కాటుక కళ్ళల్లో నేనుండిపోనా జానా ఓ నెరజానా, కాలికి గజ్జలు ఘల్ ఘల్ మంటుంటే గుండె ఆగిందే పిల్ల, నా గుండెల్లో గుడి కట్టి దాచేసుకుంటానే భామా బంగారు బొమ్మ బొమ్మ బుట్ట బొమ్మ, కళ్ళల్లో కళ్ళెట్టి కని కట్టె చేస్తా పిల్ల ఓ నా పిల్ల, నీ కాటుక కళ్ళల్లో నేనుండిపోనా జానా ఓ నెరజానా.
అబ్బా!
ఈ రెండు పాటలకి భువనేశ్వర్లోని West Bengal, Odisha and South Indian ఈ కల్చరల్ ఫెస్టివల్స్ అవుతున్నాయి.
సో హ్మ్. హ్మ్. ఆ!
నా ఫ్రెండ్కి పంపించాను, ఊరికే పంపిస్తే ఈ రెండు పాటలు పంపించాడు.
హ్మ్.
అప్పుడు ఇమ్మీడియట్గా ఎక్స్పెక్ట్ చేయలే, ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి మీరు మీకు సెలెక్ట్ అయ్యారు సౌత్ ఇండియన్ దాంట్లో బెస్ట్ రైటర్ కమ్ మ్యూజిక్ డైరెక్టర్గా మీకు అవార్డు ఇస్తున్నామని.
ఓహ్!
కొత్త రంగుల ప్రపంచంకి సినిమా రిలీజ్ అవ్వకుండా నాకు అవార్డు వచ్చింది.
<laughs> అదే కదా! ఇంక రిలీజ్ అవ్వలేదు సినిమా.
ఆడియో బంపర్ హిట్ అయింది. వెళ్ళాం, గవర్నమెంట్ చక్కగా కార్ ఇచ్చి పంపించారు, సపరేట్ గెస్ట్ హౌస్ ఇచ్చారు.
హ్మ్.
అది వీడియో కూడా ఉంది.
హ్మ్.
అయితే చాలా పెద్ద ప్రోగ్రాం అది, అది నా అదృష్టం.
హ్మ్.
అది ఆయన కారణం పృథ్వీ గారి అవకాశం ఇవ్వకపోయి ఉంటే నాకు వచ్చింది వచ్చే ఉండేది కాదు.
అదే. ఆ! ఇప్పటి వరకు ఎన్ని అవార్డ్స్ సార్ మొత్తం వచ్చాయి?
అవార్డ్స్ సంగీతరత్న సినిమాకి ముందే వచ్చింది సంగీతరత్న అవార్డు అండ్ వాగ్గేయకారక award and Australian minister award వచ్చింది.
ఆ! హ్మ్. ఓకే.
అలాగే చంద్రశేఖర్ జయ జయ శ్రీ శ్రీ చంద్రశేఖర్, అదే పెద్ద ఆయన అంటారు చూడండి కంచి, ఆయన లేరు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
మహానుభావుడు పంచరత్న కీర్తనలు పాడుతున్నప్పుడు కంచిలోని నాకు స్వయంగా ఆయన బొట్టు పెట్టి సన్మానం చేసి ఆలో కప్పారు. ఈ సన్మానాలు అంటే నాది బెస్ట్. అది మా గురువు అయిన ఆది శంకరాచార్య అంశ అతను చంద్రశేఖర్ జయేంద్ర సరస్వతి పెద్ద ఆయన, ఇప్పుడు ఆయన లేరు.
ఓకే. హ్మ్.
అవార్డ్స్ చాలా వస్తున్నాయి. తర్వాత మైసూర్లో కూడా వచ్చాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.